అలాగే ఇక్కడ పరలోకంలో బలిపీఠం క్రింద యోహాను దర్శనం చూస్తూ ఉన్నాడు. అక్కడ కొద్దిమంది ఆత్మలు, నాదా సత్యస్వరూపి, మా విడుదల ఎప్పుడు, మమ్మల్ని చంపిన వాణ్ణి తీర్పు తీర్చవా అని ఘోషిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలరా, అప్పుడు ఇంకా సమయం ఉంది, కొన్ని రోజులు మీరు ఆగాలి, ఇంకా మీ స్నేహితులు మీ సహోదరులు భూమి మీద ఉన్నారు, వారు రావాలి అని అక్కడ సెలవిచ్చినట్లుగా నిన్నటి రోజు మనం చూశాం. అంటే దాని అర్థం ఏంటి? వచ్చేది ఏడేళ్ల శ్రమల కాలం. ఈ ఏడేళ్ల శ్రమల కాలానికి ముందే దేవుని బిడ్డలారా క్రైస్తవ్యం అనేది హింసించబడాలి. ఈ ఏడేళ్ల రియాలిటీ, 7 సంవత్సరాల శ్రమల కాలం రావడానికి ముందే క్రైస్తవులకు విరోధంగా చట్టాలు రావాలి, ప్రభుత్వాలు రావాలి, దేశ నాయకులు రావాలి. వీళ్ళందరూ కూడా క్రీస్తు విరోధి యొక్క ఆత్మలే. క్రైస్తవులకు హింసలు రావాలి. ఈ గుంపులో, ఈ సమాజంలో, ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో కొద్దిమంది చంపబడాలని.